హలో ఫ్రెండ్స్, కౌరవులలో ఇంతమంది బలవంతులు ఉన్నప్పటికీ మహాభారత యుద్ధంలో ఎందుకు ఓడిపోయారు? దుర్యోధనుడు ఈ మూడు తప్పులు చేసి ఉండకపోతే కౌరవులే గెలిచేవారు. మొత్తం కురువంశానికి నష్టాన్ని కలిగించిన ఈ మూడు తప్పులు ఏంటి? ఫ్రెండ్స్, భాగవతంలో శ్రీకృష్ణుడు గమ్యమే ముఖ్యమని, అక్కడికి చేరుకునే మార్గం కాదని స్పష్టంగా చెప్పాడు. మహాభారతంలో ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క మొదటి లక్ష్యం మతాన్ని రక్షించడం, అలానే అధర్మాన్ని నాశనం చేయడం. కృష్ణుడు మతాన్ని రక్షించడానికి నియమాలను ఉల్లంఘించడానికి కూడా వెనకాడడు. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి అలానే దుర్యోధనుడికి ఇద్దరికి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. అవేంటంటే, ఒకటి నిరాయుధుడైన శ్రీకృష్ణుడిని ఎన్నుకోవాలి, లేకపోతే ఎన్నడూ ఓడిపోని శ్రీకృష్ణుడి నారాయణి సైన్యాన్ని ఎన్నుకోవాలి. ఆ సమయంలో దుర్యోధనుడు మొదట నారాయణి సైన్యాన్ని ఎన్నుకున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని స్వయంగా ఎంచుకున్నాడు. శ్రీకృష్ణుడు పోరాటం చెయ్యని యోధుడైతే ఆ శ్రీకృష్ణుడిపైనే స్వయంగా 12 ఘోరమైన బాణాలు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? అతను మరెవరో కాదు, సూర్యపుత్రుడు కర్ణుడు. కర్ణుడు శ్రీకృష్ణుడిపై ఎందుకు 12 బాణాలు వదలవలసి వచ్చింది, దుర్యోధనుడు చేసిన ఆ మూడు తప్పులేంటి అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్కి కొద్దిగా సపోర్ట్ దొరుకుతుంది. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడిపై 12 బాణాలు కర్ణుడు ఎందుకు వదలవలసి వచ్చింది అన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. అది మహాభారత యుద్ధంలో 17వ రోజున కర్ణుడు అలానే అర్జునుడికి మధ్య ముఖాముఖిగా భీకరంగా యుద్ధం జరుగుతున్న సమయం. ఇద్దరు యోధులు ఒకరిపై ఒకరు అనేక అపారమైన శక్తులు ఉన్న బాణాలను ఉపయోగించుకుంటున్నారు. ఎన్నో ఘోరమైన బాణాలు ప్రయోగించారు. కర్ణుడి లక్ష్యం ఏంటంటే అర్జునుడిని అంతమొందించాలనుకుంటున్నాడు. అర్జునుడు కర్ణుడిని అంతమొందించాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఇద్దరి మధ్య చిన్నప్పటి నుండి ఉన్న వైరం అలాంటిది. ఇద్దరు ఒకరినొకరు ఉత్తమ విలుకాడుగా భావిస్తారు. అర్జునుడిని ఓడించడానికి కర్ణుడు పాము బాణాన్ని ప్రయోగించాలన్న నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. అర్జునుడిపై దాడి చేయడానికి కర్ణుడు చాలా సంవత్సరాలు ఈ బాణాన్ని దాచి ఉంచాడు. నిజానికి ఈ బాణం పాతాళంలో ఉన్న అశ్వసేన అనే పాముది. అతను అర్జునుడికి భద్రశత్రువు. అతని శత్రుత్వానికి ప్రధాన కారణం ఏమిటంటే అర్జునుడు ఖాండవవనంలో ఉన్న తన ఇంటిని మొత్తం ధ్వంసం చేశాడు. ఖాండవవనంలో ఉన్న పాములను అక్కడి నుంచి తొలగించేశాడు. అప్పటి నుండి అశ్వసేనుడు అర్జునుడిని చంపడానికి అవకాశం కోసం వెతుకుతున్నాడు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మహాభారతం లాంటి సీరియల్ చూసినట్లయితే అందులో తక్షక పాము అర్జునుడిని చంపాలనుకుంటుంది అని చూపిస్తూ ఉంటారు. మహాభారతం యొక్క వివరాలు వివిధ గ్రంథాలలో వివిధ పేర్లతో చిత్రీకరించబడ్డాయి. కొందరు అశ్వసేనని, మరికొందరు తక్షక నాగు అని అంటూ ఉంటారు. అంతే.
అశ్వసేన్ ఇప్పటికే కర్ణుడి బాణాన్ని ఆయుధంగా ఎంచుకున్నాడు. ఎందుకంటే కర్ణుడు మాత్రమే అర్జునుడిని చంపగలడని అతనికి తెలుసు. అవకాశం కోసం వెతుకుతూ ఉన్నాడు. కర్ణుడు పాము బాణాన్ని ప్రయోగించడం చూసినప్పుడు అశ్వసేన్ స్వయంగా వెళ్ళి అతని బాణంపై కూర్చున్నాడు. కర్ణుడు అర్జునుడికి బాణం గురిపెట్టాడు. అర్జునుడు బాణం రూపంలో ఉన్న సర్పాన్ని గుర్తించలేకపోయాడు. కానీ తన రథాన్ని నడుపుతున్న రథసారథి శ్రీకృష్ణుడు వెంటనే అశ్వసేనుడిని గుర్తించి అర్జునుడి ప్రాణాలు కాపాడడానికి శ్రీకృష్ణుడు తన పాదాలతో రథాన్ని నేలపైకి నొక్కేశాడు. రథచక్రం భూమిలో ఇరుక్కుపోయింది. గుర్రాలు కూడా కింద కూర్చుండిపోయాయి. బాణం అర్జునుడి మెడకు బదులుగా తన తలకు తగిలి నేలపై పడిపోయింది. ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడిని రక్షించాడు. అర్జునుడు రథచక్రాలను తొలగించడానికి దిగినప్పుడు అదే అవకాశాన్నిగా చూసుకున్న కర్ణుడు అర్జునుడిపై దాడి చేయడం ప్రారంభించాడు. అర్జునుడిపై 12 బాణాలను శరవేగంగా విసిరాడు. ఆ 12 బాణాలను సమస్త విశ్వానికి సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు అనుభవించాడు. అప్పుడు ఆ కృష్ణ భగవానుడు అర్జునుడికి అశ్వసేనుడి గురించి చెప్తాడు. అర్జునుడు 6 బాణాల సహాయంతో అశ్వసేనుని ముక్కలు ముక్కలుగా చేసేస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు స్వయంగా తన ప్రియమైన అర్జునుడిని బాధల్లో నుంచి రక్షిస్తాడు. ఫ్రెండ్స్, ఈ కారణంగానే శ్రీకృష్ణుడు స్వయంగా కర్ణుడి 12 బాణాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఇంత బలమైన యోధులు ఉన్నప్పటికీ కూడా కౌరవులు ఎందుకు ఓడిపోయారంటారు? కేవలం మూడే తప్పులు. దుర్యోధనుడు ఈ 3 తప్పులు చెయ్యకపోతే మహాభారత యుద్ధంలో కౌరవులు గెలిచి ఉండేవారు. మొత్తానికి కురువంశం అంతటి నాశనానికి కారణమైన ఆ 3 తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆఖరి యుద్ధం భీముడికి దుర్యోధనుడికి మధ్య జరిగింది. భీముడు దుర్యోధనుడి తొడని పూర్తిగా విరగ్గొట్టేశాడు. అతను రక్తంతో తడిసి యుద్ధభూమిలో పడిపోయాడు. క్షణికావేశంలో చనిపోతున్నాడు. కానీ నేల మీద పడి శ్రీకృష్ణుడు తన వైపుకు రావడం చూసి తన చేతి 3 వేళ్లను పదే పదే పైకెత్తి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ నొప్పి కారణంగా అతని నోట్లో నుంచి శబ్దాలు చాలా చిన్నగా వచ్చాయి. అటువంటి పరిస్థితిలో శ్రీకృష్ణుడు అతని వద్దకు వెళ్ళి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు మహాభారత యుద్ధంలో తాను ఈ 3 తప్పులు చేశానని చెప్పాడు. ఈ తప్పిదాల వల్ల అతను యుద్ధంలో గెలవలేకపోయాడు. అవి అతని ఈ పరిస్థితికి కారణమని చెప్పాడు. తను ఈ 3 తప్పులను ముందే గుర్తించినట్లయితే ఈరోజు కౌరవులు గెలిచి ఉండేవారు. మహాభారత యుద్ధానికి ఒక భిన్నమైన ముగింపు కలిగేది. శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని ఆ 3 తప్పులు ఏంటి అని ప్రశ్నించాడు.
అతను చేసిన మొదటి తప్పు ఏంటంటే నారాయణుడిని కాకుండా నారాయణి సైన్యాన్ని ఎన్నుకోవడం అని చెప్పాడు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అర్జునుడిని అలానే దుర్యోధనుడిని శ్రీకృష్ణుడా లేకపోతే నారాయణి సైన్యాన్న ఎన్నుకోమని చెప్పినప్పుడు అతను భగవంతుడైన శ్రీకృష్ణుడిని ఎన్నుకోవచ్చు, కానీ అలా చెయ్యలేదు. దుర్యోధనుడు ఆయుధాలు లేని నారాయణుడు అంటే శ్రీకృష్ణుడు ఏమీ చెయ్యలేడని భావించి నారాయణి సైన్యాన్ని ఎంచుకున్నాడు. అదే శ్రీకృష్ణుడు కౌరవుల పక్షాన ఉండే ఉంటే ఈ రోజు ఫలితం మరోలా ఉండేది. ఇప్పుడు తను చేసిన రెండో తప్పు ఏంటంటే అమ్మ ఎంత గట్టిగా చెప్పినా కూడా చెట్లు ఆకులతో చుట్టుకొని ఆమె వద్దకు వెళ్ళడం. అతని తల్లి ఆమె సంభాషణ అలానే ఉపదేశాలతో రక్షించబడిన శక్తిని తన కొడుకు దుర్యోధనుడికి అందించడానికి, యుద్ధభూమిలో అజేయంగా ఉండడానికి నగ్నంగా రావాలని దుర్యోధనుడిని కోరింది. కానీ ఇక్కడ కూడా శ్రీకృష్ణ భగవానుడి లీల ఉంది. దీని కారణంగా దుర్యోధనుడు సిగ్గుపడి ఆకులను చుట్టుకొని ఆమె వద్దకు వెళ్ళాడు. దీని కారణంగా అతని తొడ, ప్రధాన శరీర భాగాలు శక్తిహీనమైపోయాయి. దీని కారణంగా దుర్యోధనుడు కూడా ఓడిపోయాడు. ఇప్పుడు అతను చేసిన మూడవ చివరి తప్పు ఏంటంటే అతను చివరిసారిగా యుద్ధానికి వెళ్ళడం చాలా పెద్ద తప్పు. ముందే వెళ్ళి ఉంటే చాలా విషయాలు ఆయన అర్థం చేసుకునేవాడు. బహుశా తన అన్న స్నేహితుల ప్రాణాలు పోయేవే కాదు. మొదటి నుంచి చివరి వరకు అశ్వత్థామను సేనాధిపతిగా చెయ్యాల్సిందేనని గ్రహించి అలా చేయలేదు. అంతకు ముందే యుద్ధరంగంలోకి దిగి ఉండుంటే, ముందు వరుసలో ఉండి ఉండుంటే ఏ యోధుడు ఎక్కడ సరిగ్గా ఉంటాడో అనేది తనకు బాగా అర్థమయ్యేది. అతను ఏ యోధుడిని ఎక్కువగా ఈజీగా అధిగమించగలడు అనేది కూడా తనకు అర్థమయ్యి ఉండేది. శ్రీకృష్ణుడు దుర్యోధనుని మాటలను వినయంగా విన్నాడు. దుర్యోధన, నీ ఓటమికి ప్రధాన కారణం నీ అధర్మ ప్రవర్తన. నీవు మీ అన్న భార్య బట్టలను తీయడం కూడా ఒక కారణం. మీ చర్యలతో మీ విధిని మీరే రాసుకున్నారు. దుర్యోధన, మీరు చేసిన ఈ మూడు తప్పుల వల్ల మీరు ఓడిపోలేదు, కానీ అధర్మంగా ఉన్నందున మీరు ఓడిపోయారు. మీరు ఒక అమ్మాయి దుస్తులను తీసివేశారు, అలానే పాండవులను చాలా అవమానించారు. ఓ క్రూర దుర్యోధన, మీరు మీ అహంతో మాత్రమే మునిగిపోయారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అధర్మం అణిచివేత పెరిగినప్పుడు విష్ణువు భూమిపైకి జన్మిస్తాడు. ఇప్పటి వరకు భగవంతుడు 9 అవతారాలు తీసుకున్నాడు. అయితే కలియుగం చివరిలో భగవంతుడు 10వ అవతారం కూడా ఉంటుందని నమ్ముతారు. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క 8వ అవతారంగా పరిగణించబడతాడు. అతను భగవంతుని యొక్క అత్యున్నత అవతారంగా పరిగణించబడ్డాడు. అంటే భగవంతుని ఈ అవతారంలో అన్ని గుణాలు చేర్చబడ్డాయి. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుడు భూమిపై అధర్మం పెరిగినప్పుడల్లా తాను జన్మిస్తానని చెప్పాడు. విష్ణు పురాణంలో దేవుడు 10 ప్రధాన అవతారాలలో వివరించబడ్డాయి. 10వ అవతారం కల్కి అవతారం. అంటే దేవుడే భూలోకానికి వస్తాడు, కానీ మనమే దేవుణ్ణి గుర్తించలేము. అంతేకాకుండా ఆ స్వామి నారాయణుడితోనే పోరాడతాము. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.